ఈ తలలు నరికి నరుకుతాము అనేటటువంటి డైలాగులు ఎవరు మొదలుపెట్టింది? ఇదే పవన్ కళ్యాణ్ అనేటటువంటి వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలని నా కొడకలు రండ్రా చూసుకుంటాం, మీ అంతు తేలుస్తాం, రండ్రా నా కొడకల్లారా అన్నటువంటి వ్యక్తి పక్కన కూర్చొని ఉన్నప్పుడు మదనపల్లి సభలో చెప్పేవి శ్రీరంగ నీతులు, దూరేవన్నీ ఏంటో అందరికీ తెలిసినవే.
ఆయన ఆయన
ఇది కూడా మదనపల్లిలో డిసెంబర్లో జరిగినటువంటి సభ, జనసేనకు సభ జరిగింది.
హ్మ్.
దానిలో రాప్తాడుకు సంబంధించినటువంటి మురళి అతని వ్యాఖ్యలు ఒకసారి వినండి.
మా సార్ మమ్మల్ని వెనక్కి పట్టుకొని మనం నీతిగా ఉందాం, ప్రతి ఒక్కరికి మర్యాద ఇద్దాం అంటూనే మేము తగ్గుతున్నాం. మేమంటూ మా సార్ అంటూ వదిలేసి ఏమైనా చేయండి రా అంటే మీ తలకాయలు నరకడానికి మేము ఎటువంటి ఆలోచన చేయం. ఏ జన సైనికుడు కూడా సారు సారు చెప్పిన మాట కట్టుబడే మేము వెనక్కి తగ్గుతున్నాం తప్పితే మీ మీద భయంతోనే కాదు. మేము ఇది ఈ సభాపూర్వకంగా ఇదే చెప్తున్నాను, ప్రకాష్ రెడ్డి కాదు జిల్లాలో ఎటువంటి రెడ్డి అయినా కానీ మేము రెడీ, మీరు రెడీనా?
నిండు సభలో పవన్ కళ్యాణ్ పక్కనే కూర్చొని నవ్వుకుంటున్నాడు.
ఆయన విన్నారా? నాకు ఆయన వింటే ఒప్పుకోరు కదా ఇలాంటివి. ఇప్పుడు జ జగన్మోహన్ రెడ్డి గారు ఏదో సినిమా డైలాగ్ అంటే కదా అని అన్నందుకే ఆయన ఒప్పుకోలేదే.
పవన్ కళ్యాణ్ పక్కనే కూర్చొని ఒక టాప్ ఛానల్లో వచ్చినటువంటి స్టోరీ ఐటెం కూడా ఇది. ఇదేదో మేము సృష్టించింది కాదు. పవన్ కళ్యాణ్ నవ్వుకుంటున్నాడు. అతను తలలు నరుకుతాను, ప్రకాష్ రెడ్డి కాదు ఏ రెడ్డిదైనా తలలు నరుకుతాము అని మాట్లాడుతుంటే డిసెంబర్లో జరిగినటువంటి సంఘటన ఇది.
హ్మ్.
ఈ సంస్కృతి ఎస్ ఈ సంస్కృతి ఆ రోజు నుంచి కొనసాగుతూనే ఉంది.
పవన్ కళ్యాణ్ సమక్ సమక్షంలో జరిగింది.